Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము శుభప్రదమైన నిరీక్షణ. శుభప్రదమైన నిరీక్షణ. తీతుకు రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథంలో నుండి తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12-13 వచనం చదువుకుందాం. 12-13 వచనం చదువుకుందాం. మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన Jesus Christ మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే శుభప్రదమైన నిరీక్షణ, అవును, శుభప్రదమైన నిరీక్షణ అని మనము చూస్తుంటున్నాం. నిరీక్షణ అంటే కనిపెట్టుట. కనిపెట్టుటతో పాటు ధైర్యంతో కూడిన నమ్మకాన్ని కూడా తెలియజేస్తుంది. నిరీక్షణ అంటే కనిపెట్టుట. కనిపెట్టడంతో పాటు ధైర్యంతో కూడిన నమ్మకాన్ని కూడా తెలియజేస్తున్నాయి. అంతేకాదు కానీ మన ప్రభువును మనము మరి ఎదుర్కొంటాము, ఈ లోకం విడిస్తే తప్పకుండా ఆయన సన్నిధిలో మనము ఉంటామన్న ఒక నిరీక్షణ మనకు ఇచ్చాడు దేవుడు. అయితే ఆ నిరీక్షణలో మనం నిలబడాలి అంటే, ఆ నిరీక్షణను కనిపెట్టుకొని ఉండాలంటే మనం ఏం చేయాలంటే మనము సిద్ధపాటు చేసుకోవాలి. దినదినము పరిశుద్ధపరచబడాలి. దినదినము ఆయన వాక్యములో శుద్ధి చేసుకోవాలి. దినదినము ప్రతిదినము కూడా ప్రార్థనలో, వాక్యము ధ్యానంలో మనము సిద్ధపాటు కలిగిన వారంగా ఉండాలి. పరిశుద్ధత కలిగిన వారంగా మనం ఉండాలి. అందుకే కీర్తనలు 71వ కీర్తన, 71వ కీర్తన 5వ వచనం చూద్దాం. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే అని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు కాపాడి సహాయం చేస్తాడనే నమ్మకాన్ని తెలియజేయడానికి నిరీక్షణ అనే పదాన్ని ఉపయోగించారు. ఇక్కడ ఏమంటున్నాడు? నా దేవా, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, మన నిరీక్షణ మనం కనిపెట్టినాం ఆయన కోసం. మనం కనిపెట్టిన శుభప్రదమైన ఒక నిరీక్షణ మనకు ఉంది కాబట్టి ఆయన వైపు మనం చూస్తూ సాగిపోవాల్సిన వారంగా ఉంటున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. 8వ వచనం, 8వ వచనము చూద్దాం. 8వ వచనము మనం గమనిద్దాం. అందుకు ఇక్కడ మనం గమనించినట్లయితే హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనిస్తే నిరీక్షణ అంటే కనిపెట్టుట అని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషిస్తుంటున్నాడు. ఎందుకు అంటే ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి ఆ మాట చెప్తున్నట్లుగా చూస్తుంటున్నాం. బహుకాలము నుండి అంటాడు కదా. ఇక్కడ మనం గమనిస్తే బహుకాలము నుండి, తీతు పత్రికలో మనం చూస్తాం, బహుకాలము నుండి ఆయనను చూడగోరెను అని చెప్పి చూస్తాం. శుభప్రదమైన నిరీక్షణ అని మనం చదివినాం కదా. అనగా మహాదేవుడును మన రక్షకుడైన Jesus Christ మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. 13లో యేసుక్రీస్తు ఎవరో రెండు మాటలు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ఒకటి మహాదేవుడని, రెండు, రక్షకుడు ఎలాగో మహాదేవుడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన అన్నిటినూ సృజించిన వాడు, ఆయన అన్నిటికంటే ముందున్నవాడు. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మహాదేవుడు, ఆయన మహాదేవుడు కదా. అంతేకాదు రక్షకుడు, ఆయన రక్షకుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాలు గమనిస్తే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను అని చెప్పి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించాడు. ఆయన ఆది అంతము లేనివాడు, అన్నిటికీ ఆధారభూతుడు, మహాదేవుడు, మహారక్షకుడు కదా. ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. పాపముల విషయమై శుద్ధీకరణ తానే చేశాడు, ఎవరు చేయలేదు, ఆయనే శుద్ధీకరణ ఆయనే చేశాడు. ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి శుద్ధీకరణ ఆయనే చేశాడు కదా. ఆయనే చేశాడు. ఆయన ఎంతో గొప్పవాడుగా మనం చూస్తాం. అంతేకాదు కానీ యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 22వ వచనం చూద్దాం. 5వ అధ్యాయము 22వ వచనం అక్కడ గమనిస్తే, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనం, సముద్రము దాటలేకుండానట్లును దాని తరంగములెంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించినను నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా, ఇదే యెహోవా వాక్కు అని చెప్పి చూస్తాం.
ఇక్కడ మనం గమనించినట్లయితే సముద్రమును దాటకుండా హద్దులు నియమించినాడు. ఆయన ముందే చూసాం కదా, ఆది అంతము లేని వాడు, అన్నిటికీ ఆధారభూతుడు అని చెప్పి చూసాం. ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన మహాదేవుడు అని చెప్పి ఆ మహాదేవుణ్ణి చూచే భాగ్యాన్ని, ఆయనతో ఉండే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. మన రక్షకుడు అని చెప్పి చూస్తున్నాం. ఎలాగో రక్షకుడు అయ్యాడు? పాపములు తీసివేయుటకు ఆయన ఈ లోకములో మానవుడిగా అవతరించాడు. ఆయనలో పాపమేమీ లేదు కదా. మన పాప పరిహారము కొరకు మరణించి మనల్ని నీతిమంతులుగా తీర్చుటకు తిరిగి లేచాడు. అట్టి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారము కాబట్టి తిరిగి మహిమలో ఆయన మహిమతో రానై ఉన్నాడు. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. అంతేకాదు కానీ ఆయనను మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనము 3వ వచనం చదువుకుందాం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాం. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము కనుక ఆయనను పోలియుండుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉండునట్లుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును అని చెప్పి చూస్తున్నాడు. అవును, ఇక్కడ మనం గమనిస్తే ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును అని చెప్పి ఆయన యందు నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడు కదా ఆయన వల్లే పవిత్రంగా జీవించాలి. ఈ లోకములో విడిచిపెట్టి తర్వాత మనకు ఆ పరలోక పట్టణం ఉందని ఒక నిరీక్షణ మనకు ఉంది. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారం కావచ్చు. అవును, శుభప్రదమైన నిరీక్షణ మనకు అనుగ్రహించాడు. ఇక్కడ గమనిస్తే మనం ఇంకా ఏమవుదమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉండునట్లుగా ఆయన ఉన్నట్లుగా ఆయన చూతుము గనుక ఆయన పోలి ఉందుమని ఎరుగుదుము అంటూ అక్కడ అంటాడు. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడు ఆయన పవిత్రులై ఉన్నట్లుగా తన్ను పవిత్రులుగా చేసుకోవాల్సిన వారం కాదు. అవును, శుభప్రదమైన నిరీక్షణ మనం కనిపెడుతూ ఉంటున్నాం. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ జామున వస్తాడో తెలియదు, కానీ వస్తాడు తప్పకుండా. అట్టి నిరీక్షణ మనకుంది. ఇదిగో వచ్చినప్పుడు సంఘము ఎత్తపడుతుంది. ఆ గుంపులో నువ్వు నేను ఉన్నామో లేమో చూసుకోవాల్సిన వారముగా మనం ఉంటున్నాం. కాబట్టి ఆయన వచ్చేంత వరకు మనం నిలకడగా ఉండి, నిరీక్షణ కలిగిన వారముగా ఉండి, ఆయన వైపు చూస్తూ మనము సాగిపోవాల్సిన వారముగా ఉంటున్నాం. మహాదేవుడు రక్షకుడైనటువంటి ఆయన్ను నోరారా స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు, అతి సుందరుడు నాయన. శుభప్రదమైన నిరీక్షణ మాకు అనుగ్రహించావు. ఇదిగో ఈ లోకములో మేమున్నాం. మీరు మహాదేవుడు, రక్షకుడైనటువంటి దేవుడు. ఆయన మిమ్మల్ని కొనియాడే భాగ్యాన్ని, మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని, పాపపు కట్ల నుంచి, పాపపు నుండి తండ్రి మమ్మల్ని తప్పించి మీ సొత్తైన ప్రజలుగా మమ్మల్ని చేసుకున్నారు. ఈ లోకం విడిస్తే అదిగో పరలోక పట్టణంలో నీతో సదాకాలం మేము ఉంటామని ఆ గొప్ప శుభప్రదమైన నిరీక్షణ మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.